అందరి రోల్ ఉంటుంది. కాబట్టి తల్లులు ఏం చేయాలి, ముఖ్యంగా ఇక్కడ తల్లులు, మీ డెలివరీ అయిన తర్వాత తల్లులు ఓన్లీ ఏదో టీకాల కోసమో లేకపోతే ఏదో వాళ్ళు గుడ్లు ఇస్తారో అవి ఇస్తారో ఆడిపోతేనే గుడ్లు పాలు ఇస్తారో వీటి కోసం కాకుండా మన పిల్లల ఆరోగ్య స్థితిగతి ఎట్లుంది అనేది చూపించుకోవాలి. అవి చూపించుకుంటేనే వాళ్ళ బరువు ఎట్లుంది, వాళ్ళు బరువు లేకపోతే మనమేం ఫుడ్ ఇవ్వాలా అని చేస్తారు. బరువు మంచిగా లేదని అక్కడ అంగన్వాడీ కేంద్రంలో ఏమి ఇస్తారు, బాలామృతం ఇస్తారు. ఆ బాలామృతం మీరు ఏం చేస్తారు, పిల్లలు మోషన్ సరిగా అవుతలేదని ఆ బా ఆ బాలామృతం ఇస్తే ఏం చేస్తారు మీరు, పిల్లలు మోషన్ అవుతుందనో లేకపోతే మోషన్ మందం అవుతుందనో ఏం చేస్తారు, ఆ మీ చుట్టుపక్కల ఉన్న గేదెలకు లేకపోతే వేరేళ్ళకో ఇచ్చేస్తారు. ఆ బాలామృతం ఇచ్చేది ఎందుకు, పిల్లలు బలహీనంగా ఉన్నారు, బలంగా మారడానికి ఇస్తారు. మీరేం చేస్తారు, ఆ బలంగా ఉన్న గేదెకి ఇస్తారు. వంద గ్రాముల బాలామృతం చేసి లడ్డు ఇస్తారు. అది ఎంత టైంలో తినాలో అది తినిపిస్తారు. అంత టైంలో తిన్నారనుకోండి మీకు కావాల్సిన బాలామృతం ఇస్తారు. సో కాబట్టి మీ పిల్లలు అంటే తల్లులు ఏం చేస్తారంటే మీరు వచ్చిన వాళ్ళు మిగిలిన రాని వాళ్ళందరికీ చెప్పాలి, ఇట్లా మన అంగన్వాడీ సెంటర్లలో ఆకలి పరీక్షలు చేస్తారు, మన పిల్లలు సరిగ్గా తినకపోతే. ఒకవేళ ఆకలి పరీక్ష మంచిగున్నా ఏమేమి తినబెట్టాలో చెప్తారు. కాబట్టి మీ తల్లులంతా పిల్లల్ని ఖచ్చితంగా పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాల లోపు ఖచ్చితంగా అంగన్వాడికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించాలి. ఈ మధ్య ఏం చేస్తారంటే పిల్లలు కొంచెం మనకు సతాయిస్తున్నారు, ప్రాబ్లం ఎక్కువైతుందని ఆ రెండు సంవత్సరాలకు రెండున్నర సంవత్సరాలకు మనం ప్రైవేట్ స్కూళ్ళకు పంపించేస్తున్నాం. ఎప్పుడో పొద్దున పోతాడు, మధ్యాహ్నం సాయంత్రం దాకా రాడు. కానీ అంగన్వాడీలో అట్లా కాదు కదా, చూస్తారు, ఆడిపిస్తారు, చేపిస్తారు. ప్రైవేటు కిడ్స్కి వెళ్ళాలి, ఆడిపోయడానికి ఉండదు కదా. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు గవర్నమెంట్ రూల్ కూడా పెట్టింది, ఖచ్చితంగా పిల్లలు ఆరు సంవత్సరాలు అయితేనే ఫస్ట్ క్లాస్ వేయాలని. కాబట్టి మీరు కూడా దాన్ని ఏం చేయాలంటే గమనించి అంగన్వాడీ కనీసం అట్లీస్ట్ మూడు సంవత్సరాలు వచ్చేంత వరకైనా ఒక ఒక అంటే అంగన్వాడీలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఏదన్నా ఫుడ్ ఇస్తున్నారంటే ప్రయోగం చేసి దానివల్ల ఏముంటుంది అని చెప్పి దాని మీద ఖర్చు చేసి ఇస్తే మీరేం చేస్తారు, దాన్ని బర్ల కోసం ఉపయోగిస్తారు. బాలామృతం ఇస్తుండ్రు, బాలామృతం ప్రెస్ ఇస్తారు. బాలామృతం ఎంత వెయిట్, ఎంత హైట్, ఎంత బరువు ఉంటే పెట్టాలో వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి గవర్నమెంట్ పరీక్షలు చేసి చేసి ఒక పద్ధతి ప్రకారం ఇస్తుంది. కాబట్టి దాన్ని మీరు తిని తినిపిస్తలేరు. దానికి తోడు ఇంకా పోషకాల లోపం ఉంది, ఇంకా పిల్లల్లో ఎదుగుదల ఉంటలేదు, ఎక్కువ మందులే వాడుతున్నారని ఏం చేస్తారు, ఇప్పుడు కొత్తగా బాలామృతం ప్లస్ ఇస్తారు, ఇంకా అలా కొంచెం అడిషనల్గా పోషకాలు యాడ్ చేసి ఇస్తారు. దాన్ని మీరేం చేస్తారు, దాన్ని కూడా తీసుకపోతారు, ఇంట్లో పెట్టుకుంటారు. అంగన్వాడీ మేడమ్స్ ఏమో తినిపియండి అమ్మని పెడితే మీరు తినిపిస్తున్నాం మేడం అంటారు, పక్కకు జరిపేస్తారు దాన్ని. అది కాదు పద్ధతి. ఖచ్చితంగా జీరో నుంచి పుట్టిన పిల్లప్పటి నుంచి క్రమం తప్పకుండా ఎట్లయితే మనం సూదులు ఇప్పిస్తామో అట్లనే ఇది కూడా పద్ధతులు పాటించాలి. వాళ్ళకి వెళ్తే చెప్తారు మీకు ఏ టైం వచ్చింది, ఎంత బరువు ఉండాలా, ఏ టైంలోకి ఇంత బరువు ఉండాలా. వాళ్ళ దగ్గర ఒకటి వేసింది ఉంటుంది మ్యాప్, ఇది ఇది చెయ్యు అని చెప్తారు. ఇప్పుడు అదే నువ్వు హాస్పిటల్కి పోయి హాస్పిటల్ డాక్టర్ కూడా అదే చెప్తాడు కదా. ఇప్పుడు బరువు లేదని మీ అత్తనో మీ మామనో మీ భర్తనో, కాబట్టి ఎప్పుడు ఎంబడి వెళ్ళండి, వాళ్ళు ఏమేమి సూత్ర ఆరోగ్య సూత్రాలు చెప్తారో అవి పాటించండి. వయసుని బట్టి వాళ్ళు చెప్తారు ఎప్పుడెప్పుడు ఈ కుటుంబాలు మంచిగా నిలబెడతారని. వాళ్ళు ఎప్పటి నుంచో గవర్నమెంట్ ఒక్కొక్క పథకం ప్రవేశపెడుతుంటుంది కాబట్టి అవన్నీ మనం వినియోగించుకోవాలి.